కుక్కలను పెంచుకుంటే రక్షణగా ఉంటాయని, అలాంటి మూగజీవాలను సంరక్షించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని మంత్రి కొండా సురేఖ అన్నారు. ప్రేమికుల రోజు సందర్భంగా హైదరాబాద్లోని KBR పార్క్ వద్ద GHMC ఆధ్వర్యంలో నిర్వహించిన వీధి కుక్కల దత్తత కార్యక్రమానికి మంత్రులు కొండా సురేఖ, సీతక్క హాజరయ్యారు. వీధి కుక్కలకు డీవార్మింగ్, వ్యాక్సిన్లు ఇస్తున్నామని, అలాంటి వాటిని దత్తత తీసుకునేందుకు ఔత్సాహికులు ముందుకు రావాలని మంత్రులు పిలుపునిచ్చారు. ఇళ్లల్లో కుక్కలు పెంచుకోవడం వల్ల రక్షణ కల్పిస్తాయని అన్నారు.
నిజంగా చెప్పాలంటే మనకు తోడు ఎవ్వరు అవసరం లేదు. ఒక కుక్క మనతో ఉంటే ఒక మనిషి ఉన్నంత సమానం. అది అది మనుషులను నమ్మే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. దానికి బదులు మనం ఇటువంటి పెట్స్ని నమ్ముకుంటే అవి మనకు హెల్ప్ఫుల్గా ఉంటాయి, మన రెస్క్యూ చేస్తాయి, మనకు అండగా ఉంటాయి, మనకు ఆత్మీయంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి రోడ్డు మీద పోయేటప్పుడు మీకు నచ్చిన కుక్కను తీసుకోండి, ఇంటికి వెళ్ళండి, వ్యాక్సినేట్ చేయించండి, మంచిగా పెంచండి. మరి మీకు కూడా తోడుగా నీడగా ఉంటుంది, రెస్క్యూ చేస్తుంది మిమ్మల్ని. కాబట్టి ఎక్కడా కూడా కుక్కలను ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన మాకు లేదు. సోషల్ ఆర్గనైజేషన్స్ వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ కుక్కలను తీసుకొచ్చి వాళ్ళు రెస్క్యూ చేయడానికి అవకాశం ఉంటుంది.